9వ తరగతి పాఠాల యొక్క పేర్లు, ఆ పాఠముల యొక్క ప్రక్రియలు, ఆ పాఠ్యభాగాల యొక్క ఇతివృత్తము, వాటిని రచించిన కవులు లేదా రచయితలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పద్యభాగం. పద్యభాగంలో ధర్మబోధ, చైతన్యం, హరివిల్లు, ఆత్మకథ, స్నేహము, తీర్పు, మాట మహిమ అనే పాఠాలు ఉన్నాయి. ధర్మబోధ అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు. ధర్మబోధ అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, కవి నన్నయ్య భట్టు. చైతన్యం అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, కవి లేదా రచయిత తాపీ ధర్మారావు. హరివిల్లు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ వర్ణన, ఇతివృత్తం ప్రకృతి, వివిధ కవుల చేత రచించబడింది. ఆత్మకథ అనే పాఠ్యభాగం వచన కవిత అనేది ప్రక్రియ, స్వయం కృషి అనేది ఇతివృత్తం. ఎండ్లూరి సుధాకర్ కవి లేదా రచయిత ఎండ్లూరి సుధాకర్. స్నేహం అనేది ప్రాచీన పద్యం ప్రక్రియ, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసము, వివిధ కవుల చేత రచించబడింది. తీర్పు అనేది ఆధునిక పద్యం ప్రక్రియ, ఇతివృత్తం పరోపకారం, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి చేత రచించబడింది. మాట మహిమ అనే పాఠ్యభాగము ఆధునిక పద్యం అనే ప్రక్రియకు చెందింది. జీవన విధానం అనే ఇతివృత్తము పాఠ్యభాగం యొక్క రచయిత కొలకలూరి స్వరూపరాణి. మాట మహిమ కొలకలూరి స్వరూపరాణి రచయిత. నెక్స్ట్ గద్య భాగం చూసినట్లయితే ఇల్లలకగానే అనే పాఠ్యభాగము కథానిక అనే ప్రక్రియకి చెందింది. ఇతివృత్తం శ్రీ చైతన్యం, రచయిత ఎవరు? పి సత్యవతి. రంగస్థలం వ్యాసం అనే ప్రక్రియకి చెందింది. ఇతివృత్తం సంస్కృతి, రచయిత తనికెళ్ళ భరణి. ప్రియమైన నాన్నకు లేఖ ప్రక్రియ మానవ సంబంధాలు, ఇతివృత్తం పింగళి బాలాదేవి. ఆశావాది ముఖాముఖి ప్రక్రియ సాహితీ జీవనం, ఇతివృత్తం ఆశావాది ప్రకాశరావు. ఏ దేశమేగిన యాత్రా సాహిత్యం ప్రక్రియ దేశభక్తి, ఇతివృత్తం ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ. నా చదువు అనేది స్వీయ చరిత్ర ప్రక్రియ, స్ఫూర్తి అనేదేమో ఇతివృత్తం శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆకుపచ్చ శోకం పర్యావరణ కవిత్వమేమో ప్రక్రియ పర్యావరణం, ఇతివృత్తం డేవిడ్ లివింగ్స్టన్ రచయిత.
ఉపవాచకంలో చూసినట్లయితే ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు, దేశభక్త కొండా వెంకటప్పయ్య, దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు, ఉన్నవ దంపతులు ఉన్నవ లక్ష్మీనారాయణ, ఉన్నవ లక్ష్మీబాయమ్మ, దేశబాంధవి దువ్వూరి సుబ్బమ్మ, అయ్యదేవర కాళేశ్వరరావు, కడపకోటిరెడ్డి రామసుబ్బమ్మ దంపతులు, స్వరాజ్య సమరశీలి దరిసి చెంచయ్య, పానక కనకమ్మ, ఖద్దరు ఇస్మాయిల్, హజారాబీబీ, వేదాంతం కమలాదేవి, దిగుమర్తి జానకీబాయమ్మ, కల్లూరి తులసమ్మ, ద్వారబంధాల చంద్రయ్యలను గురించి మనం ఉపవాచకంలో చదవాలి.